బర్త్ సర్టిఫికెట్, డెత్ సర్టిఫికెట్ కానీ ఎలా తెచ్చుకోవాలో తెలియక ఎంతో నష్టపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదండి. చాలా తేలికైన మార్గం చెప్తాను. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే, ఈరోజు ఒక పేపర్ ఆర్టికల్ చూశానండి విజయనగరంలో. సన్యాసమ్మ ఉంటే సంతోషించేది అని. ఆ సన్యాసమ్మ 20 రోజుల కిందటే చనిపోయింది. కూతురు మిగిలిపోయిందండి, రామలక్ష్మి అని చెప్పి. 20 సంవత్సరాలు వచ్చేసిన కూతురికి ఇప్పుడు మానసిక వికలాంగురాలు. అంటే దేనికి సంతోషించాలో దేనికి బాధపడాలో తెలియట్లేదు. ఒక చూపిస్తున్నాను చూడండి. ఆమె తల్లి చనిపోయిందని బాధలో ఉందా సంతోషంలో ఉందని పక్కన పెడితే మానసిక వికలాంగుల పరిస్థితి అది. సరే, అందరికీ ఈ సమస్య ఉందండి. ఏది? సర్టిఫికెట్ల సమస్య ఉంది. ఆ ఊళ్ళోనే ఉంది ఈ గొర్రెల రామలక్ష్మి. ఇంత మనిషిని పాపం నడవలేదు, కదలలేదు, ఎత్తుకొని ఊరూరా తిప్పిందండి. కళ్ళ ముందే బతుకున్న మనిషికి సర్టిఫికెట్ ఇవ్వనంటారేంటి అంటే, మనవాళ్ళు చెప్పే లాజిక్ ఒకటి ఉంటుంది కదండి, మీరు ఎక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు అని చెప్పి. అంటే యాక్చువల్గా ఈ తప్పు చేయొద్దు. బిడ్డ పుట్టిన 21 రోజుల్లోపు మీ లోకల్ బాడీలో రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఇప్పుడు అన్ని హాస్పిటలే కాబట్టి హాస్పిటల్ వాళ్ళు చేసేస్తున్నారు, చేశారో లేదో చెక్ చేసుకోండి. బయటకు వచ్చేటప్పుడే పేరు పెట్టకపోయినా పర్వాలేదండి, సర్టిఫికెట్ ఇస్తారు. ఆ సర్టిఫికెట్ తీసుకొని బయటికి రండి. లేదు ఎక్కడో పొరపాటు జరిగింది, ఎక్కడా రిజిస్ట్రేషన్ అవ్వలేదు, ఏది బర్త్కి కానీ డెత్కి కానీ అన్నప్పుడు మాత్రం ఇదిగో నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, అధికారులను ఒకసారి కలవండి. ఏది స్థానిక అధికారులు అంటే పంచాయతీ సెక్రటరీ గారు, లేకపోతే పంచాయతీ ప్రెసిడెంట్ గారు, లేకపోతే మీ మున్సిపల్ కమిషనర్, వాళ్ళు చెయ్యని పక్షంలో నేను ఇప్పుడు ఇది చేయండి. విజయనగరం కలెక్టర్ గారు ఏదైతే చేశారో అది మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. మీకు ప్రజా సమస్యల పరిష్కార వేదికని ప్రతి సోమవారం జరుగుతూ ఉంటుందండి. ఎక్కడ? జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ గారు కూర్చొని ఉంటారు. అక్కడికి వెళ్ళి మీ సమస్య చెప్పండి. ఏ రకమైన సర్టిఫికేట్ ఇష్యూ కాకపోయినా, not only birth, death, caste, income తగ్గించి చాలా సర్టిఫికేట్స్ ఉంటాయి. మీ హక్కు అది పొందటం. యాక్చువల్గా ఈ మధ్య బాగా ఫ్రీ చేసేసారు, అయినా కొంతమందికి సమస్య ఉందని చెప్తున్నాను. అడగండి, ఆయనకు ఒక అర్జీ ఇచ్చేయండి, ఈ పని అయిపోతుంది. అంత దూరం వెళ్ళలేమండి అనేవాళ్ళు స్థానికంగా తహసీల్దార్, ఎంపీడీఓ ఆఫీస్లో జరుగుతుంది, అక్కడైనా ఇవ్వండి. లేదు మీ ఎమ్మెల్యే ఆఫీస్లో కూడా జరుగుతుంది, అక్కడైనా ఇవ్వండి. అసలు ఇదంతా బయటికి వెళ్ళలేమనుకుంటే ఆన్లైన్లో PGRS లేకపోతే మీకోసం అని కొట్టండి, అక్కడ కూడా అర్జీ పెట్టండి. నా పరిస్థితి ఇది, నాకు ఇంకా ఇవ్వలేదు సర్టిఫికెట్లు అని చెప్పి. సరే, అక్కడ కూడా ఆన్లైన్ కూడా మాకు తెలియదు అనే వాళ్ళకి ఫోన్ చేయడం అయితే తెలుసు కదా, 1100 1100, 1100కు ఫోన్ చేసి మీ సమస్య వివరంగా చెప్పండి. ఆ గొర్రెల రామలక్ష్మిది చూశాక నాకే ఏదోలా అనిపించిందండి, ఇంకా ఇంతమందికి ఎన్ని సమస్యలు ఉన్నాయా అనిపించింది. చాలా చిన్న సమస్యలే ఇవి, అధికారులు ఒక 5 నిమిషాలు పట్టించుకుంటే అయిపోయేవే, కానీ ఎక్కడో లోపం ఉంటుంది. అందుకే ఇదిగో మీకు హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నారు. అప్పటికీ పని అవ్వకపోతే పర్సనల్గా వచ్చి ఇక్కడ మెసేజ్ పెట్టండి దయచేసి. ఏం కాదు, పని అయ్యేలాగా మన వాళ్ళు ఉన్నారు, చేసి పెడతారు మీకు. సో మరి ఏ సర్టిఫికెట్ అయినా పొందటం మీ హక్కు, కాకపోతే జెన్యున్గా మరి ఆ సర్టిఫికెట్స్ పొందండి. పొందలేని వాళ్ళు ఇలా చేయండి.